బెర్ముడా ట్రయాంగిల్ రహస్యంగా నిలిచిన సముద్ర ప్రాంతం. Hi friends, welcome to Kick Media YouTube channel. Bermuda Triangle లేదా డెవిల్ ట్రయాంగిల్ అనేది అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ఒక విస్తృత ప్రాంతం. ఇది మయామి, బెర్ముడా మరియు ప్యూర్టోరికో మధ్య ఏర్పడిన త్రికోణ ఆకారంలో ఉంటుంది. ఈ ప్రాంతం గురించి అద్భుతమైన, ఆసక్తికరమైన విశేషాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ అనేక విమానాలు, నౌకలు అనూహ్యంగా అదృశ్యమయ్యాయి. కొన్ని శాస్త్రవేత్తలు మరియు పరిశోధకులు ఈ రహస్యం వెనుక గల కారణాలను అంచనా వేస్తూ వచ్చారు. అయితే ఇంకా చాలా ప్రశ్నలకు జవాబులు లభించలేదు. ఇది ఎందుకు రహస్యంగా నిలిచింది? చలనం ఎక్కువగా ఉండటం. ఈ ప్రాంతంలో సముద్రంలో తీవ్రమైన కెరటాలు, బలమైన ప్రవాహాలు ఉంటాయి. ఈ కారణంగా అనేక నౌకలు కోల్పోయినట్టుగా భావిస్తారు. చెదిరిపోయే మేఘాలు. కొన్ని పరిశోధనలు చెబుతున్నట్లుగా ఈ ప్రాంతంలో మేఘాలు ఏకీభవించి పెద్ద తుఫాన్లు సృష్టిస్తాయి. ఇది విమానాలు మరియు నౌకలను తీవ్రంగా ప్రభావితం చేయవచ్చు. గర్భగతమై సాంకేతిక సమస్యలు. రేడియో లేదా కంపాస్ వంటి పరికరాలు బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో సరిగా పనిచేయవు. అనేక రహస్య సాంకేతిక సమస్యలు తలెత్తుతాయి. దక్షిణ అట్లాంటిక్ అనోమలీ అంతరిక్షంలో భయంకర ప్రాంతం. South Atlantic Anomaly భూమి యొక్క వాన్యలైన్ బెల్ట్ అనే రేడియేషన్ మండలంలో ఏర్పడిన ఒక ప్రాంతం. ఇది భూమి చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అయితే దక్షిణ అట్లాంటిక్ ప్రాంతంలో ఈ రేడియేషన్ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో వ్యోమగాములు పర్యవేక్షించే కాంతి ప్రదర్శనలు, రేడియేషన్ కారణంగా తలెత్తే భయంకర సమస్యలు ఉంటాయి. రేడియేషన్ ప్రభావం. వ్యోమనౌకలు ఈ ప్రాంతంలోనికి ప్రవేశించినప్పుడు రేడియేషన్ కారణంగా పరికరాల పనితీరుపై ప్రతికూల ప్రభావం పడుతుంది. కొన్ని ఉపగ్రహాలు ఈ ప్రాంతం గుండా వెళ్ళేటప్పుడు తాత్కాలికంగా పని ఆపేస్తాయి. కంప్యూటర్ సమస్యలు. ఎస్ఏఏ ప్రాంతంలో రేడియేషన్ మోతాదు అధికంగా ఉండటం వల్ల కంప్యూటర్ వ్యవస్థలు సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటాయి. విభ్రాంతికర దృశ్యాలు. ఈ ప్రాంతంలో ప్రయాణించే వ్యోమగాములు తెల్లటి లేదా బంగారు రంగులో కనిపించే కాంతిని చూస్తారు. భూమి చుట్టూ Radiation Belts. భూమి చుట్టూ వాన్యలైన్ బెల్ట్ అనే రేడియేషన్ మండలాలు ఉన్నాయి.
ఇవి భూమికి రక్షణగా పనిచేస్తూ సూర్యుడి నుండి వచ్చే తీవ్రమైన కాంతి రేణువుల నుంచి భూమిని కాపాడతాయి. ఉపగ్రహాల పనితీరు. ఈ బెల్ట్స్ కారణంగా భూమిపై రేడియేషన్ ప్రభావం తక్కువగా ఉంటుంది. ఉపగ్రహాలు ఈ బెల్ట్స్ ద్వారా ప్రయాణించే సమయంలో రేడియేషన్ కారణంగా కొంతమేరకు సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటాయి. ప్రపంచానికి రక్షణ. వాన్యలెన్ బెల్ట్స్ భూమిని రక్షణగా కాపాడుతున్నాయి. ఉపగ్రహం ఎలా పనిచేస్తుంది? ఉపగ్రహం అనేది భూమి చుట్టూ నిర్దిష్ట కక్ష్యలో తిరుగుతూ సమాచార ప్రసారాలు, వాతావరణ పరిశీలన, నావిగేషన్ వంటి అనేక రకాల సేవలు అందించే పరికరం. ఉపగ్రహాలు సాధారణంగా రాకెట్ల ద్వారా అంతరిక్షంలోకి పంపబడతాయి. ఉపగ్రహం కక్ష్యలో స్థాపన. భూమి నుండి పంపిన రాకెట్ ఒక నిర్దిష్ట ఎత్తు వద్ద ఉపగ్రహాన్ని విడిచిపెడుతుంది. ఆ తరువాత ఉపగ్రహం భూమి గురుత్వాకర్షణ శక్తి కారణంగా కక్ష్యలో తిరుగుతూ ఉంటుంది. సౌరశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తి. ఉపగ్రహం విద్యుత్ అవసరాలు సౌర ప్యానెళ్ల ద్వారా అందుకుంటుంది. ఉపగ్రహం యొక్క సౌర ప్యానెళ్లు సూర్యకిరణాలను గ్రహించి వాటిని విద్యుత్గా మారుస్తాయి. ఈ విద్యుత్ ఉపగ్రహ లోపల ఉన్న పరికరాలన్నిటికీ శక్తిని అందిస్తుంది. సమాచార ప్రసారం. ఉపగ్రహం భూమిపై నుండి పంపే సంకేతాలను గ్రహించి వాటిని నిర్దిష్ట స్థానానికి తిరిగి పంపుతుంది. ఇది టెలివిజన్ ప్రసారాలు, రేడియో ప్రసారాలు మరియు ఫోన్ కాల్స్ వంటి సమాచార సేవలకు ఉపయోగపడుతుంది. ఉపగ్రహంలో యాంటీనాలు ఈ సమాచారాన్ని అందుకుంటూ తిరిగి భూమికి ప్రసారం చేస్తాయి. పర్యవేక్షణ వ్యవస్థలు. వాతావరణ ఉపగ్రహాలు వాతావరణ మార్పులు, తుఫానులు, వర్షపాతం, ఉష్ణోగ్రతలు వంటి వాతావరణ పరిస్థితులను పరిశీలిస్తాయి. ఈ సమాచారాన్ని ఉపగ్రహం భూమికి పంపుతుంది. అక్కడి పరిశోధకులు మరియు శాస్త్రవేత్తలు ఈ సమాచారాన్ని విశ్లేషిస్తారు. నావిగేషన్ సేవలు. జీపీఎస్ ఉపగ్రహాలు భూమిపై స్థానం ఆధారిత సేవలను అందిస్తాయి. ఉపగ్రహం నుండి వెలువడే సిగ్నల్స్ మన మొబైల్ ఫోన్లు మరియు జీపీఎస్ పరికరాలకు అందుతాయి. ఈ సిగ్నల్స్ ద్వారా మానవులు తమ ప్రస్తుత స్థానం తెలుసుకోవచ్చు. కక్ష్యలో ఉపగ్రహం స్థిరీకరణ. ఉపగ్రహం నిరంతరంగా కక్ష్యలో ఉండటానికి లోపల గిరోస్కోప్ వంటి పరికరాలు ఉపయోగిస్తారు. ఇవి ఉపగ్రహం యొక్క స్థిరత్వాన్ని కాపాడతాయి, కక్ష్య మార్పుల వంటి మార్పులను నియంత్రిస్తాయి. నియంత్రణ కేంద్రం నుండి పర్యవేక్షణ. భూమిపై ఉన్న నియంత్రణ కేంద్రం నుండి ఉపగ్రహం పనితీరును నిరంతరం పర్యవేక్షిస్తారు. ఉపగ్రహంలో ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తినా వాటిని పరిష్కరించడానికి భూమి నుండి సంకేతాలు పంపుతారు. ఉపగ్రహాల వర్గాలు. దూరదర్శి ఉపగ్రహాలు. ఇవి భూమి ఉపరితలం, వాతావరణం మరియు సముద్ర మార్పులను పరిశీలించడానికి ఉపయోగపడతాయి. దిశమాపక ఉపగ్రహాలు. ఇవి భూమిపై స్థానం సూచించే సేవలను అందిస్తాయి. దూర సంచార ఉపగ్రహాలు. ఇవి సమాచార ప్రసారాలకు ఉపయోగపడతాయి. ఉదాహరణకు టెలివిజన్, ఫోన్, ఇంటర్నెట్. వాతావరణ ఉపగ్రహాలు. ఇవి వాతావరణ పరిస్థితులను పరిశీలించేందుకు ఉపయోగపడతాయి. ఉపగ్రహాల ప్రాముఖ్యత. ఉపగ్రహాలు మన జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. అవి సమాచార వ్యవస్థలను, వాతావరణ పర్యవేక్షణను, సైనిక రక్షణను, నావిగేషన్ సేవలను అందించడం ద్వారా ప్రపంచం మొత్తం ఒక వలయంగా మారడానికి సహాయపడుతున్నాయి. South Atlantic Anomaly అంతరిక్షంలో భయానక ప్రాంతం. ఎస్ఏఏ అనేది భూమి వాతావరణానికి రక్షణగా ఉండే వాన్యలెన్ బెల్టులో ఏర్పడిన ఓ భయానక ప్రాంతం. ఈ ప్రాంతం దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా, ముఖ్యంగా బ్రెజిల్ మీదుగా విస్తరించి ఉంటుంది. ఇది అంతరిక్షంలో ఉండే ఉపగ్రహాలు, వ్యోమగాములు మరియు ఉపగ్రహ రహిత మార్గాల్లో ప్రయాణించే విమానాలకు భయాన్ని కలిగించే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్నప్పుడే వారికి తీవ్ర ప్రభావం, రేడియేషన్ ధాటితో సమస్యలు తలెత్తుతాయి. వ్యోమగాములపై ఎస్ఏఏ యొక్క ప్రభావం. ఎస్ఏఏలో ఉన్నప్పుడు వ్యోమగాములు తీవ్ర సమస్యలను ఎదుర్కొంటారు. రేడియేషన్ అధికంగా ఉండటం వల్ల వారి పరికరాలు తాత్కాలికంగా పనిచేయకుండా ఉంటాయి. కమ్యూనికేషన్ విరామం. రేడియేషన్ వల్ల కమ్యూనికేషన్ పరికరాలు పనిచేయకపోవడం వీరికి భయాన్ని కలిగిస్తుంది. ఇది వారి భద్రతకు ఇబ్బంది కలిగిస్తుంది. అనుభవించే భయం. ఎస్ఏఏ ప్రాంతంలో ఉన్నప్పుడు వ్యోమగాములు వారి వ్యోమ నౌకలను ఈ ప్రాంతం నుండి త్వరగా బయటకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తారు. ఇది వారికి ఒక సవాల్ లాంటి అనుభూతి కలిగిస్తుంది. భయం మరియు ప్రాణాలతో కూడిన అనుభవం.
ఈ ప్రమాదకర ప్రాంతం వల్ల వ్యోమగాములు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. వారు అంతర్గతంగా సహాయక చర్యలను ఉపయోగించి లేదా మరింత సురక్షితమైన ప్రదేశాల్లో ఉండడం ద్వారా సమస్యల నుండి బయటపడవచ్చు. ఎలక్ట్రాన్ స్టోమ్ మరియు దాని ప్రభావాలు. ఈ ఎస్ఏఏ ప్రాంతాన్ని ఎలక్ట్రాన్ స్టోమ్ అని కూడా అంటారు. దీనికి సంబంధించి రేడియేషన్ దాటులు. వ్యోమగాములు లేదా ఉపగ్రహాలు రేడియేషన్ యొక్క భారీ ధాటిని ఎదుర్కొంటాయి. ఇది పరికరాలు పనిచేయకుండా చేస్తుంది. సాంకేతిక సమస్యలు. వ్యోమ నౌకలు ఎలక్ట్రాన్ స్టార్మ్ కారణంగా పరికరాలు తాత్కాలికంగా మొరాయిస్తాయి. ఈ సాంకేతిక సమస్యలు వ్యోమగాముల భద్రతపై ప్రభావం చూపుతాయి. వ్యోమ నౌకలకు వచ్చే సమస్యలు. ఎస్ఏఏ ప్రాంతంలో నౌకలు, విమానాలు మాత్రమే కాకుండా వ్యోమ నౌకలు కూడా తీవ్ర సాంకేతిక సమస్యలను ఎదుర్కొంటాయి. భద్రతా సమస్యలు. ఎస్ఏఏ ప్రాంతంలో ప్రవేశించినప్పుడు వ్యోమ నౌకలకు రేడియేషన్ కారణంగా భద్రతా సమస్యలు తలెత్తుతాయి. చూశారు కదా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇటువంటి ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.